అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం, భావి భారతం నిర్మిద్దాం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలోని ఊత్కూర్ చౌరస్తాలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ 68వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించిన అంబేద్కర్ మండల కమిటీ స్థానిక పాత బస్టాండ్ నుండి ఊత్కూర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించి జెండా ఎగురవేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని అంబేద్కర్ కలలు కన్న సమ సమాజ నిర్మాణం కోసం కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ మండల అధ్యక్షుడు ముల్కల రామ్దాస్, ప్రధాన కార్యదర్శి బైరం రవి, కౌన్సిలర్ చాతరాజు రాజన్న, అంబేద్కర్ సంఘం నాయకులు శనిగారపు లింగన్న, తోగరి ప్రభాకర్, చిప్పకుర్తి నారాయణ, తోగరి రాజు, గరిసె రవీందర్, విక్రమ్, దొంత నరసయ్య, దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ గారు గిట్ట ఇంకా కొద్ది రోజులు ఇట్లా బతుకున్నట్టయితే ఇంకా మన భావితరాలకు ఇంకెన్ని ఫలాలు అందులో అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఉండే ఈ రోజు ఇంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం కూడా ఇంత త్యాగం చేసి రిజర్వేషన్ ఫలాలు అందజేశాడు. మరి అదేవిధంగా కాకుండా భారత రాజ్యాంగాన్ని నిర్మాణించడం అంటే ఆశయమాసి కాదు, ప్రపంచ దేశాలు మెచ్చుకునే విధంగా ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. మరి వీరి సేవలు, వీరి విలువలు వెలకట్టలేని, ఎందుకంటే ఒక కుటుంబంలో తల్లిదండ్రుల కన్నా మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంతకన్నా ఎక్కువ రిజర్వేషన్ పోరాట ఫలితాలు చేసిండు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్.
ఓట్లేసిన పాపానికి ప్రజలకు చిప్ప చేతికి ఇస్తిరి. ఓట్లేసిన పాపానికి ప్రజలకు చిప్ప చేతికి ఇక ఎన్నడు, అరే ఎన్నడు, ఎన్నడు పూర్తిగా అమలు చేస్తిరిర భారత రాజ్యాంగం. ఏనాయం ఏ భారత ప్రభుత్వం అమలు చేసింది అంబేద్కర్ వాదం. ఏలే పాలకుల అణువణువున కొలువైనది మనువాదం. ప్రశ్నించి ముందుకెళ్దాము. కులాల మతాల కుళ్ళు కుట్రలను కూకటి వేళ్లతో చీల్చుదాం. మహనీయుల ఆలోచనలతో మనువాదాన్ని కూల్చుదాం.
సొమ్ము కొరకు దిమ్మెలపై మీ బొమ్మలతో అమ్ముడు పోతున్నారు మన జాతి బిడ్డలు. భరత జాతి ఎదలపైన బాబాసాహెబో వెలివాడ ఒడిల మెరిసిన వేగు సుక్కవో మనువు వదిన కుట్రలను పసిగట్టినవో.
లేకుంటే ఏ చీకటి మింగునో తల్లడిల్లు కథ సకల జనం అడుగుతను అనుభవించిన బాధను తలచి భావితరాల భవిష్యత్తే ఉంటే ఏ చీకటి మింగునో తను వెలుగై నిలిచాడు. మనువాదుల కుట్రను కూల్చి అంతిమ శ్వాసను విడిచాడు. ఏమైపోయే.
సాహెబ్ భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు లక్షెట్టిపేట మండల మరియు పట్టణ కమిటీ తరఫు నుంచి వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి విచ్చేసినటువంటి దళిత సోదరులందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా మనం అంబేద్కర్ గారి యొక్క వర్ధంతులు, జయంతులు ప్రతిదీ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి అదే సందర్భంలో కేవలం వర్ధంతులు, జయంతులకే కాకుండా మరి అంబేద్కర్ గారి యొక్క ఆశయ సాధన కోసం మనం ఏ విధంగా కృషి చేస్తూ ఉన్నాం అనేది కూడా ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే సందర్భంలో మరి ప్రతి ఒక్క మరి కార్యక్రమాలను ఇలా ప్రభుత్వం తరఫు నుంచి చేస్తూ ఉన్నాయి. మరింత ఈ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకే కాదు, పశుపక్షాదులకు కూడా మరి హక్కులు కల్పించేటటువంటి మరి మన రాజ్యాంగాన్ని కల్పించినటువంటి మన భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి వర్ధంతులను ప్రభుత్వ పరంగా మరి నిర్వహించకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంగతి ఇదే. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అవకాశం చిక్కినప్పుడల్లా మరి రాజకీయ అవసరాలకు వాళ్ళకి అనుగుణంగా వాడుకునే సందర్భాన్ని పురస్కరించుకున్నప్పుడల్లా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తీసుకోవడం తప్పితే మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రచనలను తర్జుమా చేసి మరి అలా గ్రంథాలయాల్లో పెట్టడం కానీ, అదేవిధంగా మరి పేద ప్రజానీకానికి ఈ రాజ్యాంగం యొక్క విలువను కనుక పూర్తి స్థాయిలో పేద ప్రజానీకానికి కనుక తెలియజేసినట్టయితే వారి యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉన్నదనేటటువంటి మరి దాంతోని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని పూర్తి విపులీకరించి మరి వారి అట్టడుగు వర్గాల స్థాయికి చేరేటట్టు చేయకపోవడం కూడా దురదృష్టకరమైనటువంటి విషయం. అంతేకాకుండా మరి ఇవాళ మనం మన సంఘం తరఫు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం, అంబేద్కర్ యొక్క రాజ్యాంగం పూర్తి స్థాయిలో అవగాహన కల్పించే విధంగా ప్రతి గ్రామంలో నెలకు ఒకసారి ఏదైతే సివిల్ రైట్స్ డే చెప్తా ఉన్నారో మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని అయినా కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఏదో ఒక రోజు నెలకు ఒకసారి అయినా అంబేద్కర్ రాజ్యాంగానికి సందర్భించినటువంటి దానికి సందర్భించిన హక్కుల గురించి, బాధ్యతల గురించి కూడా వివరించి చెప్పేటటువంటి అంశాన్ని తీసుకోవాలని మరి సంఘం తరపు నుంచి కోరుకుంటూ నాకు.